ప్రజా జాగృతి ఎడిటర్, కమ్యూనిటీ మీడియేటర్ డాక్టర్ కుంచం శ్రీనివాస్ అనితల 18వ వివాహ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని ఉదయము గణనాథుని ఆలయంలో ఘనంగా పూజలు నిర్వహించుకొని, అనంతరము స్వయంభూ నీలకంఠేశ్వర ఆలయంలో మంత్ర పుష్పార్చన, అభిషేకము ఇత్యాది పూజా కార్యక్రమాలు నిర్వహించుకొని తీర్థప్రసాదాలు స్వీకరించిన అనంతరము మిత్రబృందము శుభాకాంక్షలు తెలియజేయడము జరిగింది. అనంతరము కమ్యూనిటీ మీడియేషన్ సెంటర్ సభ్యులు ఘనంగా శాలువాతో, పూలగుచ్చంతో సన్మానించారు. ఇలాంటి పెళ్లి రోజులు మరిన్ని జరుపుకోవాలని, భగవంతుని కృపా కటాక్షాలు ఎల్లవేళలా వారిపై ఉండాలని కోరారు. నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి తులతూగాలని కోరుతూ అనంతరము కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో కమ్యూనిటీ మీడియేటర్స్ మరియు ప్రజా జాగృతి స్టాఫ్ రిపోర్టర్ ముత్యాల రవీందర్ పటేల్, టౌన్ రిపోర్టర్ అబ్దుల్ అజీజ్, సీనియర్ జర్నలిస్ట్ సింగోజి దేవిదాస్, మిత్రులు రామ్నాథ్, కోరి రాకేష్, అడవాల అనిత, రిటైర్డ్ ఎస్ఐ గాండ్ల విఠల్, సుజాత, జ్యోతి తదితరులు పాల్గొన్నారు. ఈరోజు పెళ్లి రోజు జరుపుకుంటున్న డాక్టర్ కుంచం శ్రీనివాస్ మరియు అనిత దంపతులకు మా ఆశీర్వాదాలు, అదేవిధంగా భగవంతుని కృపా కటాక్షము ఎల్లవేళలా ఉండాలని, అష్టైశ్వర్యాలు, దాంతోపాటుగా భగవంతుని కృపా కటాక్షము, ఆయుర ఆరోగ్యాలు కలగాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ, ఇలాంటి పెళ్లి రోజులు వీళ్ళ జీవితంలో ఇంకా చాలా ఉండాలని, దాంతోపాటుగా వాళ్ళ కుటుంబం దినదినాభివృద్ధి చెందాలని చెప్పేసి భగవంతుని ప్రార్థిస్తూ, వీళ్లకు మా తరఫున తెలుపుతూ, శుభాకాంక్షలు తెలుపుతూ, happy anniversary, happy anniversary, happy anniversary.